వచ్చేసి ఒక టెన్ డేస్ వరకు వచ్చేసి మన స్కూల్స్ అనేది లీవ్ అనమాట. మొత్తానికి రెండు చికెన్లు అయితే తీసుకున్నా. EGG RICE అయితే చేసుకొని తిందామని చెప్పేసి. EGG RICE కావాల్సిన సామాన్లు అయితే రెడీ చేసుకున్నాం. మూడు గుడ్లు. సో ఫైనలీ మన EGG RICE అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, welcome back to ఈరోజు వ్లాగ్. ఎలా ఉన్నారు అందరూ? సో ఇప్పుడే మేడం అయితే కాల్ చేశారు. టైం అయితే ఇప్పుడు టెన్ థర్టీ అవుతా ఉంది. ఈరోజు కొద్దిగా వన్ అవర్ లేటే చేసినారు. వెళ్ళి చికెన్ తీసుకొని రమ్మన్నారు. సో అదైతే తీసుకుని వచ్చేదానికి ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. మా దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళిపోదాం పదండి. దానికైతే వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట ఫామ్ మార్కెట్. ఇక్కడ వచ్చేసి రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. డామినోస్ ఉంది, హార్దీస్ ఉంది, కేఎఫ్సి ఉంది, బర్గర్ కింగ్ ఉంది, మొత్తం ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా లోపలికి వెళ్ళి మనకు కావాల్సిన చికెన్ అయితే తీసుకుందాం. చలో, మొత్తానికి అయితే వచ్చేసాను అనమాట చికెన్ తీసుకునేదానికి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం మిక్స్డ్ పార్ట్స్, పైన కింద అయితే మొత్తం ఫుల్ కోల్డ్ అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే రెండు తీసుకోవాలా, ఏది తీసుకోవాలా అని చూస్తున్నా. మేడం అయితే చిన్నది తీసుకొని రమ్మన్నారు, అదే చూస్తున్నా. చూద్దాం రండి. ఇంకా ఈ పక్క కూడా ఉన్నాయి. మొత్తానికి రెండు చికెన్లు అయితే తీసుకున్నా. చలో క్యాషియర్ దగ్గర వెళ్ళిపోదాం. ఫుల్ ఉన్నారు క్యాషియర్ దగ్గర. మొత్తానికి చికెన్ అయితే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి కంపెనీ పేరు చూడండి, Tanmay, hundred thousand grams fresh chicken. ఇంకా ఇక్కడ వచ్చేసి హలాల్ అని ఉంది అదనమాట. సో ఇది వచ్చేసి మనకి ఎంత పడింది అంటే ఒకటి ఒకటి వచ్చేసి seventy eighteen riyal point seventy five హలాలా పడింది. ఇంకా రెండు కలిపి థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ హలాలా అని ఉంది. ఇంకా థర్టీ ఎయిట్ రియాల్ మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో కామెంట్ చేయండి. ఒక కిలో చికెన్ ఎంత ఉందో దాంట్లో సగం రేట్ ఒక కిలో చికెన్ ఇక్కడ చూసినారు కదా. ఇంకా ఇది తీసుకుని వెళ్ళి మేడంకి అయితే ఇచ్చేద్దాం. చలో, ఇంకా మనకు సాయంత్రం అయితే డ్యూటీ ఉంది. ఇంకా ఇప్పుడైతే ఏం డ్యూటీలు ఏం లేవు. ఇంకా నేను కూడా వెళ్ళి ఏదైనా వంట చేయాలా. చలో చేసేద్దాం, వంట చేసేద్దాం. ఏం వంట చేయాలో తెలియడం లేదు. పోయేసి అన్ని వాష్ చేయాలా, బా డబరాలంతా వాష్ చేసేసి దాని తర్వాత ఆలోచిద్దాం నిదానంగా. Let's go. అయితే తెచ్చిచ్చేసా. ఇంకా అయిపోయింది. రూమ్ అంతా ఫుల్ చలిగా ఉంది. ఏం చేయాలా బాబు దీన్ని, హీటర్ గోలా అసలు ఏందో ఈ రూమ్. పెద్ద రూమ్, నీకేం రా పెద్ద రూమ్ హ్యాపీగా ఉంటున్నావు అనుకుంటారు. చలికాలం వస్తే చాలా వణుకుతున్నాయి అన్ని, తట్టుకోలేకపోతున్నాం అసలు నిజంగా చలికాలంలో. ఏం చేయాలా, తట్టుకొని ఉండాలా. ఏం చేయాలా ఈరోజు వంట ఆలోచిస్తున్నా. చూద్దాం, కాసేపు అలా పడి పడి ఉందాం, కొంచెం తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాలా ఏం చేయాలా అనేది కథ. పొటాటో ఉంది, బఠానే ఉంది. మొన్న చేసినట్టు ఆలు బఠానే కర్రీ చేద్దామా, లేదా ఎగ్ మసాలా చేద్దామా, లేదా ఇంకా ఏమైనా చేద్దామా, అదే ఆలోచిస్తున్నా. మార్క్ అయినాక ఏదైనా ఒకటి ఫిక్స్ అయినాక దాని తర్వాత అన్నీ స్టార్ట్ చేద్దాం. చలో, టైం అయితే ఇప్పుడు వన్ థర్టీ అవుతా ఉంది. నేనైతే రీల్స్ చూసుకుంటూ అట్లే ఫోన్ చూసుకుంటూ బెడ్షీట్ కప్పుకొని ఇంకా ఫోన్ చూసుకుంటూ ఉండిపోయినా. టైం చూస్తూ వన్ థర్టీ అయిపోయింది. సర్లే ఏమైనా చేసుకుందామని చెప్పేసి ఇంకా కర్రీ గిర్రీ అంతా చేసే అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. సో రైస్ అయితే పెట్టా, EGG RICE అయితే చేసుకొని తిందామని చెప్పేసి ఇంకా చలో చేసేద్దాం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ వచ్చేసి అయ్యేంత వరకు మనం వచ్చేసి ఎగ్ రైస్కి కావాల్సిన సామాన్లంతా మొత్తం కట్ చేసి పెట్టేస్తాం. రెస్టారెంట్ స్టైలు గీళ్ళు అంతా మనకు రాదు, ఏదో మనకు వచ్చింది మేము చేస్తాం. Let's go. EGG RICE చేసుకునే దానికి మనకు కావాల్సింది కోడి గుడ్లు, దాని తర్వాత ఒక చిన్న టమాటో టమాటో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఇంకా నెక్స్ట్ ఏం కావాలంటే ఆనియన్, ఇది రెండు వేసేద్దాం. చలో ఇంకా తీసుకొని కట్ చేసేద్దాం. మనము ఎగ్ రైస్కి కావాల్సిన సామాన్లు అయితే రెడీ చేసుకున్నాం. మూడు గుడ్లు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటో, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా రెడీ చేద్దాం. ఇంకా ఇంట్లో వచ్చేసి ఆనియన్స్ వేసేసా, వేసేసి ఇంకా బాగా ఫ్రై చేసుకుందాం దీన్ని. వచ్చేసి ఒక టెన్ డేస్ వరకు వచ్చేసి మన స్కూల్స్ అనేది లీవ్ అనమాట. ఇంకా స్కూల్స్ పంచాయతీ అంతా ఏముండదు. మేడం ఎప్పుడైనా మార్నింగ్ తొమ్మిది గంటలకి ఆ టైంలో ఏమైనా సూపర్ మార్కెట్స్కి వెళ్ళేదో, లేదా హాస్పిటల్కి వెళ్ళేదో, లేదా ఇంకా ఎక్కడైనా బయట అంటే కంసా మార్కెట్ అని ఉంది, అమెజాన్ మార్కెట్, సో అక్కడికి వెళ్ళడము, సో ఇలాంటి డ్యూటీలు అయితే ఉంటాయి మార్నింగ్ టైంలో. ఇంకా స్కూల్ డ్యూటీలు అయితే ఒక టెన్ డేస్ వరకు నో టెన్షన్. అసలు స్కూల్ డ్యూటీలు ఉంటే ఏమ్రా అంటే ప్రాబ్లము, పొద్దు పొద్దునే లేయాల. కువైట్లో ఉన్నప్పుడు పొద్దున నా రూమ్ నుంచి పది కిలోమీటర్లు మా మేడం వల్ల, మా ఓనర్ వాళ్ళ, మా కఫీల్ వాళ్ళ ఇల్లు, అక్కడి నుంచి అక్కడ పోయే వరకు టైం పొద్దున ఆరు గంటలకు వెళ్ళిపోతా. వాళ్ళు వచ్చేది ఏడున్నరకు దిగుతారు కింద, వన్ అండ్ హాఫ్ అవర్ వెయిటింగ్లో ఉంటా. వాళ్ళు వస్తారు, మళ్ళీ అక్కడి నుంచి ట్రాఫిక్ అంతా దాటుకుని పోయేసరికి ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఎయిట్ థర్టీకి అందరినీ డ్రాప్ చేస్తా. మళ్ళీ వచ్చేసి ముసలోడు వచ్చేసి కఫీలు వచ్చేసి నన్ను అరిచేది, ఏంది లేట్గా వదిలినావు, ట్రాఫిక్ ఉంటే నేనేం చేసేది. పొద్దున ఆరు గంటలకి నేను కరెక్ట్గా మీ ఇంటి దగ్గర ఉంటా, దిగేది ఎప్పుడు సెవెన్ థర్టీకి దిగుతారు. ఎవరిది తప్పు మీరే చెప్పండి. ఇంకా అలా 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 మొత్తము ఎనిమిది మంది పిల్లలు కదా, ట్యూషన్ స్కూల్కి వదిలేది, ట్యూషన్కి వదిలేది, బా పెద్ద పెద్ద టార్చరే ఉండింది నాకైతే. ఇక్కడికి వచ్చినాక మార్నింగ్ స్కూల్ వదిలే పంచాయతీ లేదు నాకే. అలా ఓన్లీ పికప్ చేసుకొని స్కూల్ దగ్గర టైంకి ఈ టైంలో వెళ్ళి పికప్ చేసుకొని డ్రాప్ చేయాలి ఇంటి ఇంటి దగ్గర అంతే. మళ్ళా కొత్తగా వీళ్ళు ఏం స్టార్ట్ చేసినారు అంటే ట్యూషన్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ట్యూషన్ జాయిన్ చేయించినారు. ట్యూషన్ దగ్గర వెళ్ళి అక్కడ ఒక త్రీ అవర్స్ వెయిటింగ్లో ఉండి, సో అలా ఇలా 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 ఇంచుమించు అలానే అయిపోయింది అది ఇక్కడ కూడా. సో అదనమాట కథ. సో మొత్తానికి స్కూల్ స్కూల్స్ అయితే ఒక పది రోజులు లీవ్. అసలు స్కూల్స్ వచ్చేసి పది రోజులు ఎందుకు ఇస్తున్నారో ఏమో తెలియదు, మొత్తానికి ఇచ్చేసినారు లీవ్లు అంతే. ఇంకా చూద్దాం రండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా పచ్చిమిరపకాయలు వేద్దాం, పచ్చిమిరపకాయలు వేసేద్దాం. దీంట్లో అల్లం పేస్ట్ అయితే వేసినాం, ఇంకా మిక్స్ చేసేద్దాం. ఎలా ఉండబోతుందో తెలీదు ఈరోజు కూడా. నిన్న ఎగ్ మ్యాగీ వీడియో చూసినారా? ఎగ్ మ్యాగీ మొత్తం నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అనమాట, సూపర్ వచ్చింది. అసలు ఏదో అనుకోని చేసిన కానీ పర్ఫెక్షన్ మాత్రం సూపర్గా వచ్చింది. టేస్ట్ కానీ ఆ స్పైసీనెస్ కానీ వేరే లెవెల్ అనమాట. ఇంకా మిగిలి ఉండేది టమాటో, టమాటో వేసేద్దాం కాసేపట్లో. కొంతసేపు మాగినాక దాని తర్వాత మసాలాలన్నీ వేసి గుడ్లు వేసి వేసేద్దాం. ఇంకా టమాటో కూడా బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇంకో ఇప్పుడు వచ్చేసి మనకు కావాల్సినంత మిరప్పొడి వేసేద్దాం. ఇంకా దాని తర్వాత ధనియాల పొడి కొద్దిగా, ఇంకా దాని తర్వాత ఇది వద్దు, చికెన్ మసాలా వేద్దాం. ఇంకేముంది, పెప్పర్ లాస్ట్లో వేసుకుందాం.
ఇంకా నాలుగు గుడ్లు అయితే వేసిన అనమాట. ఇంకా ఇది మొత్తం బుర్జీలాగా చేస్తాం. కింద ఫుల్ లోలో పెట్టుకుందాం ఫ్లేమ్, లేదంటే కాలిపోతుంది. ఉండండి నేను మొత్తము చేసి చూపిస్తాను మీకు. ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో రైస్ వేసి వేసి తిప్పేయడమే. ఇంకా రైస్ వేసి తిప్పేయడం తిప్పేద్దాం. చలో ఇంకా రైస్ తీసుకుని వచ్చి ఎగ్ రైస్ చేసుకునేది. ఇంకా రైస్ ఎలా ఉండాలంటే పొడి పొడిగా ఉండాలా చూడండి. సో ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట, మెత్త మెత్తగా కాకుండా. సో ఇలా మొత్తం వేసేసి మిక్స్ చేసి చూపిస్తాను. సో ఫైనలీ మన EGG RICE అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో ఫైనల్ టచ్ వచ్చేసి పెప్పర్ అలా వేసేద్దాం పై పైన పైన. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, మనకు స్పైసీ ఎక్కువ కావాలి కాబట్టి. ఇంకా దుమ్ము లేపేసినాం అనమాట. ఇంకా మఫిక్ బైక్ ఫోన్ చేసి పిలిపించేద్దాం. చలో చేసుకున్న EGG RICE ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఆనియన్స్ వేసుకొని మన అక్క వేసుకొని తింటా ఉంటే కైసా హై భాయ్?
एक नंबर का है भाई। एग रोस्ट पहली बार खाया मैं।
क्या EGG RICE आपके गांव में नहीं खाते?
नहीं, हमारे इधर नहीं चलता है।
हमारे इधर तो fried rice, chicken rice, gobi rice, egg rice.
हाँ, वो सब खाते हैं, hotel पे खाते हैं, लेकिन घर में EGG RICE ये सब नहीं बनाते।
मैं सोचा था, मैं सब्जी बनाने के लिए सोचा था रात को भी हो जाएगा, लेकिन आ, दो बजे सुबह दस बजे ड्यूटी जाके आया, उसके बाद सो गया।
हम्म। हम्म। हाँ।
सो गया नहीं, फ़ोन रील देखता बैठ गया। टाइम देखा तो डेढ़ बज गया है, कुछ खाना बनाना है बोल के मैं जल्दी जल्दी सोचा बाद में EGG RICE बनाएंगे बोल के EGG RICE बना दिया।
हाँ। मैं भी सुबह उठा, ब्रश भी नहीं किया, मैडम फोन कर दी, सदल से आ रहा मैं आला तूल उठा, बस फटाफट रेडी हुआ, मुंह धो के कपड़ा पहन के चला गया ड्यूटी राका यूनिवर्सिटी कॉलेज में।
हाँ हाँ
कॉलेज से अभी आया तो मतलब खाना खा के थोड़ा दवा खाना है, कल थोड़ा तबीयत गड़बड़ था।
हाँ।
अभी उसके बाद गाड़ी उड़ी धो के फिर नहा वहा के एकदम फ्रेश हो जाएंगे, फिर शाम को देखेंगे घूमने चलना है।
సో అదనమాట. ఆయన EGG RICE తినలేదంట ఎప్పుడో, ఇదే అంత ఫస్ట్ టైము. ఎలా ఉందో చూద్దాం. మొత్తం అంతా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నేను ఎలా అంటే వంట చేసే అంటే ఇష్టం నాకు, కానీ దానికి కూడా ఇంట్రెస్ట్ రావాలా. చూసినా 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 ఫోన్ చూసుకుంటా ఉండిపోయినా, టక్ టైం చూస్తే వన్ థర్టీ అయిపోయింది. సరా సరా అని చెప్పేసి రెండు నిమిషాలు రెడీ చేసిన చూడండి, అట్లుంటుంది మనతోని. రెండు నిమిషాల్లో EGG RICE అయితే రెడీ చేసి ఇంకా అన్న కూడా వచ్చినాడు, తినేసినాడు. ఇంకా అన్న కూడా వర్కుంటే వెళ్ళిపోయినాడు. ఇంకా నేను కూడా ఫుల్గా తినేసిన. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్టు. ఇంకా అంతే. ఇంకా సాయంత్రం నాలుగు గంటలకి చెట్లకు నీళ్ళు పట్టాలా, అప్పుడు కలుసుకుందాం. అప్పటి వరకు నేను వచ్చేసి కాసేపు పడుకుంటా, లేదంటే సినిమా ఏదైనా చూసుకుంటా. Bye bye. అయితే ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది. వెళ్ళేసి చెట్లకంతా నీళ్ళు పట్టేద్దాం. ఇంకా నీళ్ళంతా పట్టేసినాక ఫైవ్ థర్టీకి మేడం అయితే ఈ రోజు బయలుదేరుతారు. ముందే ఫోన్ చేసి చెప్పేసినారనమాట. ఇంకా కరెక్ట్గా ఫైవ్ థర్టీకి బండి స్టార్ట్ చేయమన్నారు. బండి అయితే స్టార్ట్ చేసుకొని ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడైతే వేరే వేరే డ్రైవర్లు కూడా ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా రెండు గంటలు మూడు గంటలు టైం పాస్ చేసేసి మేడం వచ్చేస్తారు. మళ్ళీ దాని తర్వాత రూమ్కి వచ్చేయడమే. ఇంకా నైట్ ఈ రోజు డిన్నర్ ఏం చేయాలో ఏమో తెలియదు, కానీ మధ్యాహ్నం అయితే EGG RICE అయితే దుమ్ము లేపేసాము.
చెట్లకి నీళ్ళు పడతా ఉన్నా మేడం అయితే కాల్ చేసి బండి స్టార్ట్ చేయమన్నారు. ఇంకా బయట పని మనిషి వచ్చేసి తెచ్చిచ్చింది రెండు కవర్లు. వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి ఇచ్చేసి రమ్మని చెప్పినారు. ఇంకా అందుకే బయలుదేరాను అనమాట. చెట్లకంతా లోపలంతా పట్టేశాను, ఇంకా బయట మాత్రమే పట్టేది ఉంది, వచ్చి చూసుకుందామని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్తున్నా ఇచ్చేదానికి. పదండి పోయేసి ఇచ్చేసి వచ్చేద్దాం, చలో.
దానికి వాళ్ళ కూతురు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంట్లో ఇద్దరి ఇళ్ళల్లో అయితే ఇచ్చేసిన. ఇంకా ఇప్పుడైతే నేను రూమ్కి అయితే వెళ్తున్నా. టైం కూడా ఐదు అయిపోయింది. మేడం వచ్చేసి ఒక five forty five forty five ఆ టైంలో అయితే బయలుదేరతారు.
సో ఇదే అనమాట మేడంకి అయితే తీసుకొచ్చి వదిలేసాను. ఇంకా ఇక్కడైతే మా యూపీ నుంచి, యూపీ ఆప్కా state U P state నుంచి Indrajit భాయ్ ఉన్నాడు.
U P state U P district Gorakhpur.
ఇంకా నేనైతే ఇంకా మేమిద్దరైతే ఉన్నాం. ఇంకా వేరే డ్రైవర్లు వచ్చేసి డ్యూటీకి వెళ్ళి ఉన్నారు. ఇంకా ఇక్కడే వెయిటింగ్ అనమాట. వాళ్ళ మేడం అయితే పదకొండు వందలు వెళ్తారనమాట. సో అదనమాట. ఇంకా డ్యూటీ అయితే ఇంకా టూ అవర్స్ వెయిటింగ్ అయితే ఉంది ఇక్కడే. మేడం ఎప్పుడు వస్తారో చూద్దాం. ఇంకా రూమ్కి వెళ్ళినాక డిన్నర్లో కలుసుకుందాం. Bye bye. So time అయితే ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. మేడం అయితే కాల్ చేసినారు బండి స్టార్ట్ చేయమని. బండి అయితే స్టార్ట్ చేసిన. మేడం వస్తే ఇంకా నేరుగా రూమ్కి అయితే బయలుదేరడమే. వెళ్ళి ఏం చేసుకుంది ఏం తినాలో అనేది అదొక టెన్షన్, ఏం చేయాలి ఏంది కదా అనేది ఇంట్రెస్ట్ ఉండదు మెయిన్ చేసేదానికి. చూద్దాం. సో వచ్చేసాను రూమ్కి. మేడం అయితే తీసుకుని వచ్చి వదిలేసాను. ఒక హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. ఇంకా ఈరోజు ఏం చేయలేదు నేను. సలీం భాయ్ తెలుసు కదా మీకు, మొన్న బిర్యానీ అయితే చేసినారు. సో ఆయన అయితే ఫోన్ చేసినాడు, ఈ పక్క వస్తున్నా అని అడిగినాడు. నేను చెప్పిన ఇంకా నేను డ్యూటీలోనే ఉన్నా, ఇంకా రూమ్కి వెళ్ళి ఎప్పుడు చేయాలా ఎప్పుడు తినాలా తెలియడం లేదు, ఇంకా ఏం చేసుకోలేదు అని చెప్తే, సర్లే నా దగ్గర మునక్కాయలు పప్పు చేసిన తీసుకుని రావాలని అడిగితే, సరే తీసుకుని వస్తే బాగుంటుంది, ఇంకా మేము కూడా రైస్ చేసుకొని ఇంకా తినేస్తామని చెప్తే, సో చూడండి వస్తా నేను అయితే వైట్ రైస్ అయితే చేసిన. దాని తర్వాత ఇది సో మునక్కాయలు కనిపిస్తుంది కదా, సో మునక్కాయలు పప్పు అయితే చేసినాడు ఆయన. సో అదన్నమాట ఈరోజు అయితే డిన్నర్ ఇది. ఇంకా ఈరోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.